నమస్తే, నేను మీ సతీష్. జ్యోతిష్యమన్నా లేదంటే జాతకాలన్నా కూడా అనేక మందికి అనేక రకాల విశ్వాసాలు ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే రాజకీయంలో ఉన్నటువంటి ప్రముఖులకు కావచ్చు, లేదంటే సినీ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులు కావచ్చు, లేదంటే వ్యాపారవేత్తలు, ఇలాగ అనేక మంది ప్రముఖులు ఈ జ్యోతిష్యాన్ని అలాగే జాతకాన్ని కూడా విశ్వసిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక పక్కన రాజకీయ వేడి అనేటువంటిది కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలో అక్కడ ఏదైతే కూటమి, తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీలు కూటమి ఒకవైపున, ఇంకోవైపున జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తూ ఉంటున్నారు. మరి ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రముఖ నాయకులు చంద్రబాబు గారిది కానీ, లేదంటే pawan kalyan గారిది కానీ, లేదా ఇటు జగన్మోహన్ రెడ్డి గారిది కానీ, వీళ్ళకి శాస్త్ర ప్రకారంగా రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది, మరి వాళ్ళకి జ్యోతిష్య శాస్త్రం ప్రకారంగా ఎవరికి ఏ రకమైనటువంటి బలాలు ఉన్నాయనేటువంటిది మనతో విశ్లేషించేందుకు ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి మహాగౌరి ఉపాసకులు దింపగుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అన్న, హరి ఓం శివ.
సార్, ముఖ్యంగా చూస్తే జాతకాలు లేదంటే జ్యోతిష్యం అనేటువంటిది రాజకీయంతో సంబంధం లేనటువంటి అంశం. కాకపోతే ఆ రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులు కూడా దీన్ని విశ్వసిస్తూ ఉంటారు. ప్రధానంగా ముహూర్తాలు పెట్టుకోవడం, ఏది ఒక ఎవరైనా కూడా ఏదైనా ప్రమాణ స్వీకారం లాంటివి చేయాలనో లేదంటే ఏదైనా కార్యక్రమాలు తలపెట్టేటప్పుడు వీటిని విశ్వసిస్తూ ఉంటారు. సో ప్రస్తుతం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అనేటువంటిది ఆసక్తికరంగా మారుతూ ఉంది. మరి ఈ క్రమంలో అక్కడ పోర్లో అంటే అక్కడ యుద్ధంలో నిలబడుతున్నటువంటి యోధులుగా మాత్రం ముగ్గురు కనిపిస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు, pawan kalyan గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు. మరి శాస్త్ర ప్రకారంగా ఎవరి బలాలు ఎలాగున్నాయి అంటే జ్యోతిష్యం ఏం చెప్తా ఉంది ఈసారి అంటే ఏం చెప్తారు?
సతీష్ గారు, ఇప్పుడు జ్యోతిష్యం అనేది రాజకీయాలకు సంబంధం లేదు అన్నారు, ఒక మాట అన్నారు. ఎందుకు లేదు నాకు అర్థం కాలే. ఓకే, మానవుడు అనేవాడికి మనం చేసే ఎటువంటి దానికైనా సరే జ్యోతిష్యంతో ముడిపడే ఉంది. జ్యోతిష్యానికి అండ్ రాజకీయాలకి 100% సంబంధం ఉంది. జ్యోతిష్యం అనేది ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం అనేది వేదాంగాలలోనే చాలా క్లియర్గా చెప్పబడి ఉంది. అంటే గ్రహాలు, వాటి యొక్క గమనాలు, వాటి స్థితిగతులు, అవి మానవుని మీద ప్రభావం ఎలా చూపిస్తాయి అనేది చెప్పబడింది. దాని నుంచి పుట్టిందే ఆస్ట్రాలజీ, జ్యోతిష్య శాస్త్రం. 5000 సంవత్సరాల క్రితం, ఓకే, మెసపటోమియా నుంచి అనుకుందాం, తర్వాత తర్వాత రకరకాలుగా రూపాంతరం చెందింది. సరే, దీని మీద ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు ఎన్నో రకరకాల ప్రతిపాదనలు కూడా చేశారు. అవన్నీ కూడా వాళ్ళ యొక్క సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో. ఇక్కడ శాస్త్రము ఎప్పుడు కూడా తప్పు అనేది చెప్పదు. ఓకే, విశ్లేషణ చేసే జ్యోతిష్కుడు అతను సరైన పరిజ్ఞానం లేకపోతేనో, ఓకే, లేదా అతను దేనికైనా ఆశపడి, అంటే డబ్బుకో లేదా ఒక వ్యక్తి నాకు ఇష్టమైన వ్యక్తి ఈయనకి నేను ఫేవర్గా మాట్లాడాలను చెప్తే మాత్రమే తప్పు అవుద్ది. కానీ లేదంటే కనుక శాస్త్రం ఎప్పుడు ఒకే రకంగా చెప్పుద్ది. అంటే నిజమైన శాస్త్రజ్ఞుడు జాతకం ఇలా చూసినప్పుడు ఏ అనుభూతి కలుగుద్దో పక్కనున్న నిజమైన శాస్త్రజ్ఞుడు అదే అనుభూతి కలుగుద్ది. దాంట్లో డిఫరెన్స్ అనేది ఉండదు. మీరు ఎందుకు అడిగారో కూడా నాకు అర్థమైంది. ఓకే, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఓకే, దీనికి క్రెడిబిలిటీ ఏంటి, అసలు ఎందుకు నమ్మాలి, ఇదే కదా మీ క్వశ్చన్. ఎందుకు నమ్మాలి అనేది చాలా క్లియర్గా చెప్తున్నా. నేను 28 అక్టోబర్ నాడు chandrababu naidu గారు జైల్లో ఉన్నప్పుడు గోచార ఫలాల్లో మేషంలో ఉన్న గురు రాహువులు 30 అక్టోబర్ నాడు రాత్రి రాహువు మీనంలోకి ప్రయాణం చేస్తుంది, ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది, ట్రాన్సిట్ అయిపోతుంది కాబట్టి గురువుకి బంధన యోగం తెగిపోతుంది కాబట్టి 31 నుంచి నవంబర్ 12 పైన వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి గట్టిగా అని చెప్పా. 31 తారీఖు ఆయన రిలీజ్ అయ్యారు. మరి ఇంతకన్నా గొప్ప శాస్త్రం ఇంకెక్కడ ఉంటుందండి? ఓకే, అదేవిధంగా తెలంగాణ రాజకీయాల్లో ఎవరికైనా ఏ సిద్ధాంతికైనా సరే కేసీఆర్ గారి జాతకం చూపిస్తే అద్భుతమైన జాతకం, ఎంత యోగాలు ఉన్నాయంటారు. రేవంత్ రెడ్డి గారి జాతకం చూపిస్తే యావరేజ్గా ఉందండి, పర్వాలేదు, ఓకే అన్నట్టు చెప్తారు. అది జన్మకుండలి యొక్క స్క్రీన్ షాట్, అదంతే, ఎవరికైనా చూడగానే జరిగేది అదే. మరి అక్కడ గోచార ఫలాలు చాలా ఇంపార్టెంట్ కదా. ఇవాళ ఉన్న గ్రహస్థితి అక్కడ ఆల్రెడీ మన జన్మకుండలి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది చెప్పినప్పుడు, విశ్లేషణ చేసినప్పుడు రెండు సింహాలు హోరాహోరీగా కొట్టుకుంటున్నాయి. రేవంత్ రెడ్డి అనే సింహానికి 60 మార్కులు ఇస్తున్నాను, కేసీఆర్ అనే సింహానికి 40 మార్కులు ఇస్తున్నాను అని చెప్పా. ఇక్కడ నాకు రేవంత్ రెడ్డి అంటే ఏం నాకు స్పెషల్గా ఇంట్రెస్ట్ ఏం లేదు. నా యొక్క ఫేస్బుక్ ప్రొఫైల్లోకి వెళ్ళండి కావాలంటే దాంట్లో క్లియర్గా ఉంటుంది. నా యొక్క విజనరీ లీడర్స్లో కె చంద్రశేఖరరావు గారు ఉంటారు. ఓకే, అంటే మరి నాకు కేసీఆర్ గారు అంటే ఇష్టమైనప్పుడు నేను కేసీఆర్కి ఫేవర్గా చెప్పాలి కదా. ఓకే, శాస్త్రం ఎప్పుడు కూడా ఎప్పుడైనా సరే నేను అంటే ఇప్పుడు పబ్లిక్ డొమైన్లోకి వచ్చినప్పుడు శాస్త్రం ఏం చెప్పిందో అదే చెప్తా. అది నా ప్రవృత్తి అది. ఓకే, నా యొక్క స్టైల్ అది. నాకేమన్నా అభిమానాలు ఉన్నా, నాకేమన్నా పరిచయాలు ఉన్నా అది కెమెరా వెనకాలే, కెమెరా ముందు అవేమీ పనిచేయవు. మరి ఇప్పుడు మనం ఒక్కసారి అసలు వీళ్ళ యొక్క ముగ్గురు జాతకాలు, chandrababu naidu గారిది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది, pawan kalyan గారిది, విత్ డేట్ ఆఫ్ బర్త్లతో సహా, ఓకే, వాళ్ళ యొక్క గోచార ఫలాలు ఉన్నాయో మీకు ఒక 5 మినిట్స్లో వివరిస్తా చాలా క్లియర్గా. ప్లస్ ఎవరికి విజయావకాశాలు ఉన్నాయి అంటే పోటాపోటీగా ఉన్నాయా, లేకపోతే ఒకళ్ళు గెలిచి ఒకళ్ళు ఓడిపోతారా, లేకపోతే అసలు హంగ ఏర్పడుద్దా, మొత్తం చాలా క్లియర్గా మనం మాట్లాడుకుందాం. chandrababu naidu గారి జాతకం 20/4/1950, okay, date of birth అయింది. ఆయనకి జన్మకొండల్లో రవి బుధుల కలయిక, బుధ ఆదిత్య యోగం, రవి ఉచ్చక్షేత్రం, చంద్రుడు ఉచ్చక్షేత్రం, శుక్ర గురువుల కలయిక. అంటే రాక్షస గురువు దేవతల గురువు ఇద్దరు కలవటం. ఇది జనరల్గా ఏంటంటే ఇనాస్పీషియస్ అంటారు. బట్ ఒకటి చెప్తాను నేను, ఏ గ్రహానికి కానీ ఏ నెంబర్కి కానీ కంప్లీట్గా నెగిటివ్ని ఆపాదించవద్దు. ఓకే, ఒక నెంబర్ 8వ నెంబర్ అనగా భయపడిపోతారు చాలామంది, 4వ నెంబర్ అనగా భయపడతారు, లేకపోతే శని అనగా భయపడతారు. That is wrong, అది చాలా రాంగ్ ఆ యొక్క థాట్ ప్రాసెస్. ఏ నెంబరు ఏ గ్రహం కూడా కంప్లీట్గా నెగిటివ్ కాదు, లేదా కంప్లీట్గా పాజిటివ్ కాదు. ఓకే, ఇది మాత్రం మైండ్లో రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడ మనకి ఆయనకి శుక్ర గురుల కలయిక కూడా ఒక మంచి ఒక విధంగా యోగకారకం. ఓకే, కుజకేతువుల కలయిక, దీన్ని భస్మాసుర యోగం అంటాం. అంటే భస్మాసుర యోగం అంటే తెలుసు కదా, భస్మాసురుడు రాక్షసుడు తన చేతి మీద తన చేతిని తన నెత్తి మీద పెట్టుకుని తనే భస్మం అయిపోయాడని. బాబుగారి జీవితంలో కూడా కొన్ని కొన్ని విషయాలు అటువంటివి జరిగి ఉండొచ్చు. మీరు ఒకసారి దాన్ని రివిజన్ చేసుకుంటే తెలిసిపోద్ది. ఓకే, ఇక్కడ మనకి ప్రముఖంగా ఈయన యొక్క బలాబలాలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇప్పుడు గోచార బలం ఎలా ఉంది చూడాలి కదా, మెయిన్ ఇంపార్టెంట్గా. ఇప్పుడు ప్రజెంట్ గురువు మేషంలో ఉంది. రేపు 30 ఏప్రిల్ తరువాత అంటే 1 మే నుంచి గురువు వృషభంలోకి వెళ్తుంది. అంటే chandrababu naidu గారి యొక్క చంద్రుడి మీద, అంటే జన్మచంద్రుడి మీద గురువు రావడం అనేది గజకేసరి యోగం అంటుంది దాన్ని. ఓకే, చంద్రుడు ఎవరు? మనస్కారకుడు. దాంతోపాటు గురువు కలవడం అనేది అద్భుతమైన గజకేసరి యోగం, టాలెంటెడ్. ఓకే, ఆయనకి జన్మతహానే రవి బుధుడు బుధాదిత్య యోగం ఉంది. మరి రాహు జన్మరాహువు, దాని మీదే గోచార రాహు, అంటే డబుల్ రాహు అంటాం. డబుల్ రాహు ఎఫెక్ట్ చాలామంది నెగిటివ్గా చెప్తారు. ఓకే, ప్రతిదీ చెప్పా కదా, ఒక్కటే కాయిన్ అంటే కాయిన్కి ఒక సైడే చూడొద్దు, రెండో సైడ్ కూడా ఉంటుంది. కంపల్సరీ ప్రతి ఆస్పెక్ట్లో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఓకే, డబుల్ రాహు అనేది కొంతవరకు నెగిటివే కాదన్నాం, కానీ దాని యొక్క positive side of the coin ఏంటంటే శత్రువు ఎదుర్కోలేడు, శత్రువు నిలబడలేడు అని చెప్పొచ్చు. మరి ఈయన యొక్క న్యూమరాలజీ ప్రకారం chandrababu naidu గారిది birth number 2, destiny number 3, 2024 personal year number 5, అంటే మెర్క్యూరీ నెంబర్, మంచి మంచి నెంబర్. అండ్ మే నెలలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. మే మంత్ నెంబర్ ఆయనకి 1 వచ్చింది, అంటే రాజు సూర్యుడి నెంబర్, చాలా మంచి నెంబర్. మరి ఈయనకి లోషు గ్రిడ్లో కూడా, ఓకే, న్యూమరాలజీలో లోషు గ్రిడ్లో కూడా 492 అనే ఒక అద్భుతమైన ఆలోచన రేఖ, అంటే థాట్ ప్రాసెస్ ప్లేన్ అంటాం దాన్ని. ఓకే, అది ఉంది. 951 అనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రేఖ ఉంది. అసలు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రేఖ ఒకటి ఉంటేనే మనిషి అద్భుతం. దాంతోపాటు థాట్ ప్రాసెస్ ప్లేన్ కూడా కలిసింది ఆయనకి చాలా అద్భుతమైన యోగకారకం. ఓకే, న్యూమరాలజీ పరంగా కానీ మనం ఆస్ట్రాలజీ పరంగా చూస్తే ప్రజెంట్ ఆయనకి చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. నెక్స్ట్ మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చూద్దాం. ఈయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చి 21-12-1972. ఈయనకి జన్మకుండల్లో కుజుడు స్వక్షేత్రం, గురువు స్వక్షేత్రం. అంటే ఎక్కడ ఏ గ్రహం కూడా ఈయనకి ఉచ్చలేదు. బట్ కుజుడు స్వక్షేత్రం, గురుడు స్వక్షేత్రం, అంటే వాళ్ళ యొక్క సేమ్ ఓన్ హౌస్లో ఉన్నారు. చాలా మంచి ఆస్పెక్ట్ ఇది. రవి గురువుల కలయిక మంచి ఆస్పెక్టు. బుధ మంగళయోగం, శుక్ర మంగళయోగం ఈయన యొక్క జన్మజాతకంలో ఉన్నాయి. మరి ఇప్పుడు ఈయనకి గోచార ఫలం ఎలా ఉంది అనేది చూద్దాం. గోచార ఫలంలో చూసేప్పుడు ఈయన జన్మ శనికి గోచార గురువుకి సంబంధం ఏర్పడుతుంది. అంటే ఒక మంచి ఆస్పెక్ట్ ఇది. ఆల్రెడీ ఆయనకి బుధుడు కుజుడు కలిసి ఉండటం, శుక్రుడు కుజుడు కలిసి ఉండటం కూడా మనం మాట్లాడుకున్నాం, శుక్రమంగళ బుధమంగళ యోగం అని. దానికి ఇప్పుడు రాబోయే మేలో రాబోయే గురువు యొక్క ప్రభావం కూడా కలుస్తుంది. ఆల్రెడీ శని ప్రభావం ఆల్రెడీ 180 డిగ్రీస్లో ఆయనకు ఉంది కాబట్టి అది కూడా మంచి యోగకారకమే. బట్ గురువు రాహుతో కలిసి ఉంది అంటే గురువు రాహువు అంటే గురుచండాల యోగం అంటాం అన్నమాట. గురుచండాల యోగం అంటే జనరల్గా అరెస్ట్ అవ్వడం, ఓకే, జైలు జీవితం గడపడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అది ఎప్పుడు జరుగుద్ది ఏంటి అనేది కూడా మనం జనరల్గా ఏంటంటే గోచార ఫలాలను బట్టి విశ్లేషణ చేస్తాం. గురువు రాహుతో కలవడం అనేది ఒక మంచి పాయింట్ కాదు ఈ జాతకంలో. కానీ మిగతా మిగతా బలాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈయన బర్త్ నెంబర్ వచ్చి 3, డెస్టినీ నెంబర్ వచ్చి 7. ఈయనకి పర్సనల్ ఇయర్ అంటే 2024 personal year number 5 and May month number వచ్చి ఆయనకి 1. మరి chandrababu naidu గారికి న్యూమరాలజీ ప్రకారం 5, ఈయనకి 5 ఈ ఇయర్. మంత్ ఆయనకి 1, ఈయనకి 1, అంటే ఇద్దరికి ఈక్వల్గా ఉంది. ఓకే, న్యూమరాలజీ ప్రకారం. మరి లోషు గ్రిడ్లోకి వచ్చేప్పటికి ఈయనకి బ్రహ్మస్థానమైన మాస్టర్ కీ నెంబర్ అన్నాం, 5 నెంబర్ లేదు. 5 నెంబర్ మిస్ అయితే ఆ వ్యక్తులు మనం ఏమంటామంటే వీళ్ళు 10 మందితో కలుపుగోలుగా ఉండలేరు, ఇంట్రోవర్ట్గా అంటే ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారని చెప్తాం. ఓకే, 10 మందితో కలుపుగోలుగా 10 మందిని దగ్గరకు లాక్కునే విధంగా చేయలేరు అని చెప్పుకోవచ్చు. ఓకే, 5 నెంబర్ అనేది లోషు గ్రిడ్లో చాలా ఇంపార్టెంట్ న్యూమరాలజీ ప్రకారం. అంటే న్యూమరాలజీ బలం కొంచెం వీక్ అని చెప్పచ్చు. ఓకే, నెక్స్ట్ మనం pawan kalyan గారి జాతకం చూద్దాం. 2/9/1971.
ఈయనకి కుజుడు ఉచ్చ, అంటే కుజుడు అంటే సేనాధిపతి, అగ్రెషన్ అంటే పోటీతత్వం, పోరాటతత్వం. ఓకే, అది ఉచ్చక్షేత్రంలో ఉందంటే యుద్ధానికి వెళ్తే సేనాధిపతి కదా చాలా ఇంపార్టెంట్.
అవును.
ఓకే, అటువంటి ఒక అద్భుతమైన పోరాట పటిమ కలిగినవాడు. రవి స్వక్షేత్రంలో ఉన్నాడు. ఓకే, ఇది కూడా చాలా మంచి పాయింట్. రవి అంటే మనకు ఇప్పుడు రాజు అనే స్థానం చాలా పర్ఫెక్ట్ పొజిషన్లో ఉందని చెప్పచ్చు. చంద్రమంగళ యోగం ఉంది దీనికి, రవి బుధాదిత్య యోగం ఉంది దీనికి. ఓకే, చాలా బాగుంది ఈయనకి కూడా జాతకం. ఇక మనకి ఇప్పుడు ఇక్కడ ఈయనకి కూడా మనం చూసేటప్పుడు గోచార ఫలాల్లో రేపు మే తర్వాత ఈయనకి కూడా జన్మ శని మీద గురువు రావడం అనేది శని యొక్క బలం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఓకే, ఆల్రెడీ ఆయన యొక్క జన్మ గురువుని 180 డిగ్రీస్లో ఇప్పుడు గోచార గురువు, అద్భుతమైన గురువు యొక్క యోగకారం అంటే దైవ బలం అని చెప్పుకోవచ్చు, లేదా గురు బలం అని చెప్పుకోవచ్చు, అద్భుతమైన యోగకారకం అని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం జనరల్గా ఏంటంటే ఒకప్పుడు రాజ్యాలు రాచరికము ఎలాగూ ఏంటి అని చెప్పినప్పుడు రవి, గురువు అండ్ కుజుడు మెయిన్ ఇంపార్టెంట్గా ఈ మూడు గ్రహాల యొక్క బలాలు చూసుకునేవాళ్ళం. ఎందుకంటే రవి అంటే రాజు, కుజుడు అంటే సేనాధిపతి, గురువు అంటే మంత్రి ఆర్ వాళ్ళకి సలహాలు ఇచ్చేవాడు అనుకుందాం. ఇలా ముగ్గురు బలాలు ఎలా ఉన్నాయో చూస్తాం. కానీ ఇప్పుడు ఉన్న రాజకీయాలు అవి కాదు కదా, కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు కదా. మరి కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు అంటే వాడికి సంబంధించిన గ్రహాల బలాలు కూడా చూసుకోవాలి కదా మనం. రాహువు శని యొక్క ప్రభావం కూడా మనం ఈ గ్రహాలు నిజంగా స్ట్రాంగ్గా ఉన్నాయో చూసుకోవాలి. ఈ రాహువు శని యొక్క ప్రభావం ఎలా ఉందని చూసినప్పుడు pawan kalyan గారి జాతకంలో ఆల్రెడీ ఆయన పుట్టుకతోనే రాహు శని యొక్క ఆస్పెక్ట్ ఉంది. అంటే ఈయన హీజ్ ఎ బోర్న్ పొలిటీషియన్ చెప్పొచ్చు. అంటే ఆయన ఎందుకు ఎదగలేదు అనేది పక్కకు పెడితే రేపు రాబోయే ఎలక్షన్లో చాలా అద్భుతమైన ప్రభావం చూపిస్తాడు. ఈయన న్యూమరాలజీ నెంబరు, ఆయన బర్త్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ 2, దీన్ని మిరాకిల్ నెంబర్ అంటాం మనం. ఓకే, మంచి నెంబరు, తల్లి మనస్తత్వం ఉంటుంది అనమాట రెండో నెంబర్ 2/2 కూడా అంటే. అండ్ ఈయన పర్సనల్ ఇయర్ నెంబర్ 1, ఈయన మే నెంబర్ అంటే మే ఆయనకు వచ్చిన నెంబర్ 6. అంటే ఇప్పుడు chandrababu naidu గారిది జగన్మోహన్ రెడ్డి గారిది న్యూమరాలజీ ప్రకారం చూస్తే ఇద్దరు సేమ్ సేమ్ అని చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు కూటమిలో వెళ్తున్నారు కదా. మరి chandrababu naidu గారిది న్యూమరాలజీ ప్రకారం 5వ నెంబరు, pawan kalyan గారిది ఈ సంవత్సరం వచ్చిన పర్సనల్ ఇయర్ నెంబర్ 1. అంటే 5 అంటే బుధుడు, 1 అంటే సూర్యుడు, బుధ ఆదిత్య యోగం మళ్ళీ. ఓకే, న్యూమరాలజీ ప్రకారం చూసినా కూడా 1 5 ఆస్పెక్టు చాలా అద్భుతమైన బుధ ఆదిత్య యోగం. మరి పర్సనల్ మంత్లో వచ్చేప్పుడు కూడా వీళ్ళిద్దరికి 1 1 వచ్చింది, దీనికి 6 వచ్చింది. ఓకే, అది కూడా శుభ సూచకమైన నెంబరే. కాబట్టి వీళ్ళిద్దరు కూటమికి వెళ్తున్నారు కదా.
మరి ఇక్కడ లోషు గ్రిడ్ చూద్దాం. మళ్ళీ లోషు గ్రిడ్లో చూసినప్పుడు కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా ఉందో ఈయనకు కూడా మాస్టర్ కీ నెంబర్ బ్రహ్మస్థానం మిస్ అయింది, 5వ నెంబర్ మిస్ అయింది. ఏం చెప్పాను మీకు? 5వ నెంబర్ మిస్ అయితే 10 మందితో కలుపుగోలుగా ఉండలేరు, ఇంట్రోవర్ట్గా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అని చెప్పా. ఓకే, లోషు గ్రిడ్లో 5 నెంబర్ మాస్టర్ కీ నెంబర్ చాలా ఇంపార్టెంట్. అది లోపించిందంటే లోషు గ్రిడ్ యొక్క బలం తగ్గినట్టే. న్యూమరాలజీ ప్రకారం చూసినప్పుడు మనకి ముగ్గురు యొక్క బలాలు ఇంచుమించుగా ఒకే విధంగా ఉన్నాయి. కానీ ఇక్కడ కూటమిగా వెళ్తున్నారు. కూటమిగా వెళ్తున్నారు అంటే వీళ్ళిద్దరిని కలిపి చూడాలి కదా. కలిపి చూడాలంటే ఇక్కడ వీళ్ళిద్దరికీ కలిపి చూసినప్పుడు న్యూమరాలజీ ప్రకారం ఇద్దరికి సూపర్గా ఉంది. నెక్స్ట్ ఆస్ట్రాలజీలోకి వద్దాం. ఆస్ట్రాలజీలోకి వచ్చేప్పటికి రవి, బుధుడు, గురుడు అండ్ కుజుడు, మనం ఈ 4 ఆస్పెక్ట్లు చాలా ఇంపార్టెంట్గా మనం ఆల్రెడీ రీడ్ చేసాం. దాంతోపాటు శని రాహువుల యొక్క ఆస్పెక్ట్లు కూడా జాగ్రత్తగా పరిశీలించాలి ఇవాళ ఉన్న కుట్రల రాజకీయాలకి. ఆ ఆస్పెక్ట్లు కూడా ఆలోచించిన తర్వాత నా యొక్క అనుభవ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే ఈ కూటమికి విధియం తథ్యం. విధియం తథ్యం అంటే అది పోటాపోటీగా ఉంటుందా, ఎలా ఉంటుందా అనేది అది ఇంపార్టెంట్ కదా. వీళ్ళు ఈ కూటమికి విధియం తథ్యమే కాదు, విధియం నల్లేరు మీద నడక అని చెప్తా. అంటే కొంతమంది మళ్ళీ వ్యూవర్స్కి తెలియదు నల్లేరు మీద నడక అనే సామెత పేరు, దాని అర్థం తెలియదు. అంటే ఒకప్పుడు గుంతలు గుంతలుగా రోడ్లు ఉంటే నల్లేరు చెట్లు నరికి వేసేవాళ్ళు అన్నమాట. వేస్తే బండి సజావుగా లేదు. అంటే వాళ్ళ యొక్క విజయం అంత సామాన్యంగా సాదాసీదాగా సాఫీగా జరిగిపోద్ది. ఓకే, అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే ప్రజెంట్ pawan kalyan గారి జాతకం ప్రకారం ఆయన రీడింగ్ చేసిన దాని ప్రకారం ఈయన రేపు ఫామ్ చేసే గవర్నమెంట్లో సీఎం కానీ సీఎం తత్సమానమైన పొజిషన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఆయనకు ఉన్నాయి. అంటే అది సీఎం పొజిషన్ షేర్ చేసుకుంటారా లేకపోతే సీఎం తర్వాత డిప్యూటీ సీఎం అట్లా ఎదిస్తారో నేను చెప్పలే, కానీ బట్ సీఎంకి తత్సమానమైన పొజిషన్ వచ్చే ఛాన్సెస్ చాలా బాగా ఉన్నాయి. అంటే ఒకటి మనకి పురాతన కాలం నుంచి వచ్చే రవి, కుజ అండ్ గురువుల యొక్క బలాలే కాకుండా రాహు అండ్ శని బలాలు చూసినా కూడా ఎలా చూసినా కూడా chandrababu naidu గారిది, pawan kalyan గారిది చాలా అద్భుతమైన విక్టరీ కొట్టబోతున్నారు. అది కూడా చెప్పే కదా, చాలా సునాయాసంగా కొట్టబోతున్నారు. ఓకే
అయితే ఇక్కడ ఇంకొక చిన్న సందేహం ఏంటంటే, సహజంగా ఈ జాతకాలు ఇవి చూస్తున్నప్పుడు ఏళ్లనాటి శని అనేటువంటి అంశాన్ని కూడా పరిశీలిస్తూ ఉంటాం. అది ఉన్నప్పుడు వాళ్ళు ఏది తలపెట్టినా ఆ కార్యం ముందుకు సాగకపోవటం, లేదంటే అవాంతరాలు రావటం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. మరి ఈ ముగ్గురులో ఇలాంటి ఒక అంశం ఏమైనా ఉందా? మరి దాని ప్రభావం ఏమైనా కనిపిస్తూ ఉందా? అంటే
సతీష్ గారు, శాస్త్రంలో ఎక్కడా కూడా ఏలినాటి శని 7.5 సంవత్సరాలు, సాడే సాతి 7.5 సంవత్సరాల పాటు నీ జీవితం అల్లకల్లోలం అని చెప్పి ఎక్కడా చెప్పాలి. రాజ్యాధికారానికి ఏలినాటి సంబంధానికి సంబంధం లేదు ఫస్ట్ ఒకటి. రెండోది కూడా ముగ్గురికి కూడా ఎవరికి కూడా ఏలినాటి శని లేదు ఒకటి. రెండోది ఓకే, అసలు ఒకటి మీ క్లారిటీ ఇవ్వాలి అక్కడ. ఎందుకంటే ఏలినాటి శని అంటే ఫస్ట్ భయపడిపోవడం మానేయాలి. ఓకే, ప్రతి వ్యక్తి జీవితంలో ఒక 80 ఏళ్ళు బతికిన ప్రతి వ్యక్తి జీవితంలో 3 సార్లు వస్తుంది ఏలినాటి శని. అంటే మన జన్మరాశికి 12వ రాశిలో శని ప్రవేశించినప్పటి నుంచి మళ్ళీ 2వ స్థానంలో నుంచి 3వ స్థానంలోకి వెళ్ళే వరకు, అంటే ఒక్కొక్క రాశిలో అది 2.5 సంవత్సరాల పాటు ప్రయాణం చేస్తుంది శని. చాలా మందగా ఉన్నాడు, స్లో ఆయన వెళ్ళేది. ఆయన ఒక్కడే చాలా స్లోగా వెళ్తాడు ప్లానెటరీలో. మరి ఆయన చంద్రుడి యొక్క 12వ రాశిలో 2.5 సంవత్సరాలు, చంద్రుడి యొక్క రాశిలో 2.5 సంవత్సరాలు, చంద్రుడి నుంచి 2వ స్థానంలో 2.5 సంవత్సరాలు, మొత్తం 7.5 సంవత్సరాలు ప్రయాణిస్తాడు. 7.5 సంవత్సరాలు ప్రతి జీవితంలో, ప్రతి మనిషి యొక్క జీవితంలో ఏలినాటి శని 2 6 3 సార్లు వస్తుంది. 15 6 22.5 సంవత్సరాలు అంటే 80 సంవత్సరాలు 22.5 సంవత్సరాలు నీకు నాశనం అంటే ఎట్లా? అది ఆ కాన్సెప్ట్ చాలా రాంగ్. ఓకే, ఏలినాటి శని నడుస్తుంది అంటే దాన్ని ఉపశమనం చేసుకునేవి కూడా మనకి పరిహారాలు క్లియర్గా చెప్పబడినాయి. రెండోది, ఏలినాటి శని అనగానే శనిని ప్రీతికరం చేస్తే చాలు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం శారీరకంగా 100% మనం బాధలు అనుభవించాల్సిందే. శని భగవానుడు నఖ శిఖ పర్యంతం అంటే మన కాళ్ళగోళ్ళ దగ్గర నుంచి మన వెంట్రుకల యొక్క కొన వరకు ఆయన ప్రయాణం చేస్తాడు. ఎన్నెన్ని రోజులు ప్రయాణం చేస్తాడు, ఎన్నెన్ని నెలల పని ప్రయాణం చేస్తాడు మన శాస్త్రంలో చాలా క్లియర్గా ఉంటుంది. 7.5 సంవత్సరాల్లో పలానా టైంలో ఈయన కాళ్ళలో ఉంటాడు, పాదాల్లో ఉంటాడు, పిక్కల్లో ఉంటాడు, మోకాళ్ళలో ఉంటాడు, తొడల్లో ఉంటాడు, గుద భాగంలో ఉంటాడు, ఉదరంలో ఉంటాడు, హృదయంలో ఉంటాడు. ఇట్లా చాలా క్లియర్గా కంఠం, నోరు, అన్నీ A to Z, చెవులు, కళ్ళు అన్నీ. మీరు ఎప్పుడైతే శని భగవానుడు ఆ స్థానాల్లో ప్రయాణం చేస్తున్నాడో ఆ పర్టిక్యులర్ మీకు ప్రాబ్లమ్స్ అంటే ఫిజికల్ ప్రాబ్లమ్స్ 100% వస్తాయి. దీంట్లో ఎవరైతే రియల్గా శాస్త్రాన్ని రియల్గా తెలిసి చూసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇది అనుభవపూర్వకంగా తెలిసిన విషయమే. కాబట్టి ఏంటంటే ఏలినాటి శనికిను రాజ్యాధికారానికి సంబంధం, బట్ అయినా కానీ ఏలినాటి శని అనేది ఎవ్వరికీ లేదు. అర్ధాష్టమ శని, అష్టమ శని, లేకపోతే ఏదో అవన్నీ కూడా జాతకుని యొక్క యాక్సిడెంటల్కి, ఓకే, ఆరోగ్య సమస్యలకి దాని గురించి మాట్లాడుకుని దాన్ని రాజ్యాధికారానికి అస్సలు ముడిపెట్టద్దు. ఓకే, అపోహలు అవన్నీ కూడా అటువంటివి ఏమి అసలు చూడాల్సిన అవసరం లేదు, రాజ్యాధికారంలో చూడాల్సిన అవసరం లేదు.
అయితే ప్రస్తుతం మీరు చెప్పేది మాత్రం శాస్త్ర ప్రకారంగా ఎవరి జాతకాలు వ్యక్తుల పరంగా చూసుకుంటే ఈ రోజున అటు చంద్రబాబు గారిది, ఇటు pawan kalyan గారిది, ఇరువురిది కూడా బాగుంది.
చాలా బాగుంది.
అందులోనూ
అంటే నేను ఇక్కడ సతీష్ గారు ఒక్కటి నేను మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాలి. ఇప్పుడు నేను విశ్లేషణ చేశా, ఓకే, సంఖ్యాశాస్త్రం ప్రకారం, జ్యోతిష్యం ప్రకారం. జ్యోతిష్యంలో కూడా నేను ఓన్లీ ఒక్క పద్ధతిలో చూడాల, ఓకే, పరాశర పద్ధతితో, కృష్ణమూర్తి పద్ధతితో, లేదా వేదిక్ ఓకే, ఏన్షియంట్ వేదిక్ ఆస్ట్రాలజీ ప్రకారమో చూడాల. నాడి, భృగునంది, ఓకే, ఈ రెండు ఆస్పెక్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్గా చూసా. ఎందుకంటే టైమ్ ఆఫ్ బర్త్ ఉంటేనే కొన్ని ఆస్పెక్ట్స్ ప్రకారం మనం కరెక్ట్గా చెప్పగలం. టైమ్ ఆఫ్ బర్త్ లేనప్పుడు వేరే నాడి, భృగునంది వీటి యొక్క సహాయం కంపల్సరీగా మనకు కావాలి. అంటే నేను 5 ఆస్పెక్ట్స్ ప్రకారం ఈ యొక్క చక్రాలను రీడ్ చేసి చెప్తున్నా. ఓకే, ఊరికే ఏదో ఆషామాషిగా ఇవి చెప్పట్లేదు సతీష్ గారు. ఎంతో దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక పబ్లిక్ డొమైన్లోకి వస్తున్నాను అంటే నేను 1కి 100 సార్లు చెక్ చేసుకొని, ఓకే, ఇప్పుడు జనరల్ జ్యోతిష్యంలో నేను ఏదన్నా ఆమరపాటుగా ఏదన్నా చెప్తే ఓకే, జరగకపోతే జరగపోయి ఉండొచ్చు అని అనుకోవచ్చు. కానీ నేను పబ్లిక్ డొమైన్లో ఒక శాస్త్రానికి రిప్రజెంటేషన్గా నేను వచ్చినప్పుడు నేను ఎంత కాన్షియస్గా ఉండాలి. కాబట్టి నేను 1కి 100 సార్లు చెక్ చేసుకున్నాను. అది నేను భయపడితే ఎక్కడ భయపడాలంటే తెలంగాణ విషయంలో ఎలక్షన్ విషయంలో 60-40 ఉన్నప్పుడు నేను భయపడాలి. అక్కడే నేను చాలా క్లియర్గా చెప్పాను. అటువంటిప్పుడు నల్లేరు మీద నడకగా ఉన్నప్పుడు జాతకాలు నేను ఇంకా దీనికి ఇంకెంతకన్నా నేను అంటే ఎక్కువగా దీని గురించి అయితే నేను వరి అవ్వట్లా, అంటే విశ్లేషణ గురించి అయితే వరి అవ్వట్లా. ఎందుకంటే నేను చెప్పింది జరుగుద్దా జరుగుదా అనే ఆలోచనే లేదు నాకు. అది
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే శాస్త్రం ప్రకారంగా కానీ లేదు జాతకాల రీత్యా కానీ ఒక్కసారి చూస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లో అటు కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, janasena ఈ రెండు పార్టీల అధినేతల జాతకం కూడా చాలా బలంగా ఉంది. ఈ రెండిటి కూటమి కూడా అంటే వాళ్ళిద్దరి కలయిక కూడా రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో విజయావకాశాలే మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ కూటమి గెలుపు అనేటువంటిది కూడా నల్లేరు మీద నడకగా సాగబోతా ఉంది. ఇది శాస్త్రం చెప్తా ఉంది అనేటువంటి భావాన్ని కూడా ప్రముఖ జ్యోతిష్య పండితులు Dhintakurthi Muralikrishna గారు చెప్తా ఉన్నారు. Thank you.
నమస్తే అమ్మ. హరి ఓం శివ.